Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది, కోర్టు స్టార్ట్ అవుతుంది. చామంతిని జడ్జి గారు అడుగుతూ ఉంటారు, చామంతి ఒక్కరోజు గడువు అడిగావు, తగిన సాక్ష్యాలు కోర్టుకి సమర్పిస్తావా అని అంటారు. తప్పకుండా your honour, నా క్లయింట్ జయ మీద అభియోగం వేసి తనకు విడాకులివ్వాలనుకున్న ఈ విజయ్ అసలు నిజస్వరూపాన్ని ఇప్పుడు మీ అందరి కళ్ళ ముందు ఉంచబోతున్నాను అని చెప్పి తన సెల్ ఫోన్లో రికార్డైన వీడియోని కోర్టు ముందు హాజరుపరుస్తుంది చామంతి. ఇక నిషాకి దిమ్మ తిరిగిపోతుంది చామంతి తెచ్చిన అసలు సిసలైన సాక్ష్యాన్ని. ఇప్పుడు మాట్లాడండి నిషా గారు, మీ మంచి క్లయింటు చేసిన నిర్వాకం కాదు, తప్పు. ఒక పెళ్లి కాన అమ్మాయిని తన భార్యని ఇద్దరిని ఒకేసారి మోసం చేసిన గనుడు. ఆ అమ్మాయిని కూడా నేను ఇక్కడికి తీసుకువస్తాను అని చెప్పి ఇక విజయ్ నమ్మిస్తూ పెళ్లి కాలేదని చెప్తున్న ఐశ్వర్యని కూడా ఇక రప్పిస్తుంది చామంతి. ఒక్కసారిగా ఐశ్వర్య షాక్ అవుతుంది. విజయ్ నీకు పెళ్ళయిందా అని అడుగుతుంది. ఇక విజయ్ తలదించుకుంటాడు. చూడమ్మా, తనకి పెళ్ళయిందా లేదా అన్నది ఇప్పుడు కాదు, ఎప్పుడో తెలుసుకోవాలి. ఒక ఆడపిల్ల అన్నాక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి మోసం చేసేవారు పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళి కాకముందు ఇలా ఎప్పుడైనా మోసం చేస్తారు. అందుకే మగవాళ్ళ దగ్గర ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది చామంతి. ఛీ, ఇలాంటి వాణ్ణా నేను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఛీ అని చెప్పి ఐశ్వర్య వెళ్ళిపోతుంది. ఇక ఇటువైపు జయ విజయ్ దగ్గరికి వస్తుంది. నన్ను ప్రేమించావు, నన్ను పెళ్లి చేసుకున్నావు, కానీ ఇంత మోసం చేస్తావా? నీలాంటి వాడికి నేనే విడాకులిస్తాను అని చెప్పి అంటుంది. శభాష్ జయక్క, ఎందుకంటే ఇలాంటి వాడే నాకు కావాలి, నా భర్తే నా దైవం అని చెప్పి చాలామంది భర్తలు కొడుతున్నా తిడుతున్నా వరకట్నం తీసుకురమ్మన్నా ఎవరికీ చెప్పకుండా వాళ్ళతోనే కాలం గడుపుతున్నారు. అయినా కొంతమంది మగవాళ్ళకి బుద్ధి రాదు. అలాంటి వారికి తగిన శాస్తి చెయ్యాలి అంటే విడాకులు ఇవ్వాలి. ఏ ఆడవాళ్ళు చదువుకోవటం లేదా? మగవాళ్ళకి ధీటుగా ఎదుగుతున్నారు, దేనిలో తక్కువ కాదు అని నిరూపిస్తున్నారు. భయం ఎందుకు? ఒంటరిగా పుట్టాము, ఒంటరిగానే వెళ్ళిపోతాము. ఇక బంధాలు బంధుత్వాలు ఇవన్నీ మనం అల్లుకున్న ఒక ప్రపంచం. కానీ మనం అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనకి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోకూడదు అని అంటుంది చామంతి.
చామంతి మాటలకి అక్కడున్న ప్రతి ఒక్కరూ ఆలోచనలో పడతారు. అలాగే ఆడవాళ్ళ పట్ల చాలా రోజుల నుండి విపక్షత అలాగే వివక్షత ఇలా ఎన్నో ఎన్నో చూపిస్తున్న కొంతమంది మగవాళ్ళకి మాత్రమే ఇలా చామంతి చెప్పడంతో ఇక అందరూ చప్పట్లతో చామంతిని పొగుడుతూ ఉంటారు. చామంతి విడాకుల కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకొని జయ జయ అనే ఒక అమ్మాయిని ఇక కోర్టులో గెలిపిస్తుంది. తన భర్తని పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. చామంతి విడాకుల కేసు గెలిచి ఇంటికి చేరుతుంది. ఇటువైపు రమాదేవి అలాగే హర్షవర్ధన్ చామంతి గెలుపుని ఇక చూస్తూ అడుగుతూ ఉంటారు. రాత్రి ఎక్కడికో వెళ్ళావు, నువ్వు కేసు గెలిచాక చెప్తానన్నావు. హర్ష, ఇది కేసు గెలిచిందని తల పొగరుగా సమాధానం చెప్తుంది. ఈరోజే దీనిని ఇంటి నుండి గెంటేయాలి అని అంటుంది రమాదేవి. అమ్మ, ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే కేసు విషయంలో నేను రాత్రి ప్రేమ్ బాబుతో వెళ్ళాను. కానీ ప్రేమ్ బాబే డ్రైవర్ బాబుగా నాకు తోడు వచ్చి ఈ కేసుని గెలిచేటట్టు చేశారు ప్రేమ్ బాబు అనగానే ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. ప్రేమ్ అనగానే, అమ్మ నేను తప్పు చేయలేదు, ఒక ఆడపిల్లకి న్యాయం చేశాను. చామంతి మన ఇంటి మనిషి, తనకి తోడుగా వెళ్ళాను, తను కేసు గెలిచేలా చేశాను. నేను చేసింది తప్పు కాదు. నాపై మీరు ఎప్పుడు అరుస్తారు, నేను చేస్తున్నది తప్పు అంటారు. ఈ విషయంలో నేను తప్పు చేయలేదు అని అంటారు ప్రేమ్. ఇక హర్ష అంటారు, శభాష్ ప్రేమ్, నిజంగా చామంతికి హెల్ప్ చేశావు, చామంతి గెలుపుకి కారణమయ్యావు, నాకు చాలా సంతోషంగా ఉంది. రమ అలాగే మాట్లాడుతుంది. చూడు రమ, నిషా ఓడిపోయినందుకు నీకు బాధ అనిపించచ్చు, కానీ తను సపోర్ట్ చేసింది ఎవరికి? ఇద్దరు ఆడవాళ్ళకి అన్యాయం చేసే ఒక మనిషి వెనకాల తను సపోర్టుగా ఉంది, అందుకే ఓడిపోయింది. అదెందుకు నువ్వు గుర్తించటం లేదు? అమ్మ చామంతి, ఈరోజు నువ్వు గెలిచావు, త్వరలో నువ్వు గోల్డ్ మెడలిస్ట్ అయ్యి మీ నాన్నని బయటికి తీసుకొస్తావు అని అంటూ ఉంటారు హర్షవర్ధన్. ఇక రమాదేవికి ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Cham, thank you so much, నీ వెనకాల నేను ఉన్నానని చెప్పినందుకు అనగానే, నా వెనకాల డ్రైవర్ బాబు ఉన్నాడు, అందుకే ఆ డ్రైవర్ బాబుకి thanks చెప్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది ఇక చామంతి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక రమాదేవి నిషాని అలాగే ప్రేమ్ని ఇక ఒకటిగా చెయ్యాలి. వాళ్ళిద్దరూ ఒకటి అయితేనే ఆ చామంతి పొగర్ని అణచగలను. అలాగే తన సెకండ్ సెమిస్టర్ ఫీజు కూడా కట్టింది అంటే థర్డ్ సెమిస్టర్ ఫీజు కూడా కట్టగలుగుతుంది, లాయర్ అవుతుంది, ఆ రామచంద్రని బయటికి తీసుకొస్తుంది. ఈలోపే దీనిని కనీసం కాలేజీ గోడ వైపు కనీసం గ్రౌండ్ కూడా చూడకుండా చెయ్యాలి. అలా చెయ్యాలి అంటే దానికి నేను సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఈరోజు గోరింటాకు అంటే మెహందీ వేడుకని జరపబోతున్నాను అని అంటుంది. ఇదేంటి రమా, ఆలు లేదు చూలు లేదు అన్నట్టు నువ్వు ఇప్పటికిప్పుడు ఏంటి అరేంజ్ చేశావు అనగానే, హర్ష, మా ఆడవాళ్ళ పండగలు ఎప్పుడొస్తాయో ఎవరికి తెలుసు. అలాగే ఈరోజు అందరూ ప్రశాంతంగా లీవ్లో ఉన్నారు, నువ్వు కూడా లీవ్లో ఉన్నావు. అందుకే ఈరోజు నేను మెహందీ ఫంక్షన్ అరేంజ్ చేశాను. అలాగే మెహందీ పెట్టడం కోసం చాలామంది పార్లర్ వారు వస్తారు. అలాగే భోజనాలకి అన్నిటికీ ఏర్పాట్లు కూడా ఆర్డర్ ఇచ్చాను అనగానే, సరే రమా, ఈరోజు నేను కూడా ఇంట్లో ఉంటాలే అనగానే, సరే హర్ష అని అంటుంది చామంతి. ఈరోజు చూడు నీ మనసుతో ఆడుకుంటాను అని అనుకుంటుంది రమాదేవి. ఇక నిషా వాళ్ళ ఫ్యామిలీ అంతా రమాదేవి ఇంటికి వస్తారు. నిషా, ఈ డ్రెస్ చాలా బాగుంది. అలాగే అన్నయ్య గారు వదిన గారు పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయి అనగానే, ఆడపిల్ల తరపు వాళ్ళం కదమ్మా, అలాగే మీ స్టేటస్కి మా స్టేటస్కి తగ్గట్టు మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే మీరు ఈరోజు ఈ మెహందీ వేడుకని చెప్పగానే హడావుడి పడ్డాము. కానీ మనం అనుకుంటే ఏ రోజైనా పండగే అన్నట్టు ఈరోజు మా అందరికీ లీవ్ వల్ల వచ్చేసాము అని అంటారు నిషా వాళ్ళ నాన్నగారు. ఇక ప్రేమ్, లేదు చామ్, నేను నీకు మెహందీ పెట్టాలి, ఆ నిషాకి నాకు అస్సలు సెట్ అవ్వదు. ఆ నిషా చాలా కుళ్ళుబోద్ది, ఈర్ష, ద్వేషం, అలాగే ఎదుటివారికి ఇష్టం లేదని తెలిసినా వాళ్ళే కావాలనుకుంటుంది. అలాంటి క్యారెక్టర్ అంటే నాకు అసహ్యం. కానీ నిన్నేం చెయ్యాలి చామ్, నువ్వు నన్ను ప్రేమించినా నా మీద కోపం పెట్టుకున్నావు అని చెప్పి మనసులో అనుకుంటారు ప్రేమ్. ఇక అరుణ్ అలాగే రోజా కూడా చక్కగా రెడీ అయ్యి కిందికి వస్తారు. ఇక భ్రమర అలాగే జగదీష్, దీక్ష అందరూ ఇక కిందికి వస్తారు. ఇంతకీ ఆ పని మనిషి చామంతి ఏది చంద్రిక అనగానే, అమ్మా తనకి ఏదో అనగానే, ఏంటి ఇప్పుడది చదివి ఎవరిని ఉద్ధరిస్తుంది? ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ టీలు కాఫీలు టిఫిన్లు అన్నీ సర్వ్ చేయాలని చెప్పాను కదా అనగానే, సరే అమ్మా అని అంటూ ఉంటుంది చంద్రిక. ఇక చామంతి, వచ్చేసానమ్మా, నేను ఖచ్చితంగా సర్వ్ చేస్తాను. ఈరోజు మన ప్రేమ్ బాబు నిషా అమ్మ మెహందీ ఫంక్షన్ కదా, నేను లేకపోతే ఎలా అని అంటుంది చామంతి. దీన్ని మేము ఏడిపించాలనుకుంటే ఇదేంటి రివర్స్గా మాట్లాడుతుంది? ఓ పైకి ఇలా మాట్లాడినా లోపల ప్రేమ ఉన్న కవర్ చేసుకుంటున్నట్టుంది అని అనుకుంటుంది నిషా. ఇక మెహందీ పెట్టే వాళ్ళంతా వస్తారు. ఇక అందరూ పెట్టించుకుంటూ ఉంటారు మెహందీని. ఇటువైపు హర్ష, ఏంటి నాకు మెహందీ పెట్టవా అనగానే, ఫస్ట్ ఆంటీకి అంకుల్ పెట్టాలి, రండి అంకుల్ అని చెప్పి ఇక హర్షవర్ధన్తో రమాదేవికి మెహందీ పెట్టించడం కోసం ఇక అందరూ వస్తూ ఉంటారు. ఇటువైపు చంద్రిక బాధపడుతూ ఉంటుంది. కానీ ఇదంతా చామంతి గమనిస్తుంది. అత్త ఎందుకు బాధపడుతుంది? నేను అత్తని ఎప్పుడూ తన గురించి అడగలేదు. అలాగే తనకి పిల్లలున్నారా, తన భర్త ఎవరు అని ఎప్పుడూ అడగలేదు. ఎందుకు? అత్త చాలా మంచిది, అసలు ఇంట్లో తను ఎందుకు పని మనిషిలా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటుంది చామంతి. రోజా అరుణ్ ఇక ఒకరికి ఒకరు గోరింటాకులు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే ఎవరికి వాళ్ళు వచ్చిన చుట్టాలు అందరూ చక్కగా మెహందీ కోన్సు పెట్టించుకుంటూ ఉంటారు. ఆ ప్రేమ్ నువ్వే నిషాకి పెట్టాలి, కనీసం చిన్న చుక్కైనా పెట్టాలి అని అంటుంది రమాదేవి. అమ్మ నాకు అది రాదు అనగానే, ఎందుకు రాదు, నేను నేర్పిస్తాను రా ప్రేమ్ అని చెప్పి చెయ్యి పట్టుకొని ఇక తన్ని కూర్చోపెడుతుంది. ఇంతలో చామంతి అమ్మ జ్యూస్ అని ఇక కరెక్ట్గా ప్రేమ్ నిషాకి మెహిందీ ఇలా పెడతాడు అనేలోపు ఇక ప్రేమ్ అనుకుంటాడు, చామ్ ఈరోజు నా వల్ల ఖచ్చితంగా నీకు తిట్లు పడతాయి, కానీ తిట్లు పడినా పర్వాలేదు అని చెప్పి ఆ జ్యూస్ని కావాలనే ఇక కిందికి పడేస్తాడు. ఒక్కసారిగా నిషా డ్రెస్ అంతా ఆ జ్యూస్తో పాడైపోతుంది. ఇక చామంతి భయం భయంగా చూస్తూ, చామంతి ఏంటిలా చేశావు? నా చేతులు ఖాళీగా లేవు, వెళ్ళు వెళ్ళు త్వరగా ఇక్కడ క్లీన్ చేయి అనగానే ప్రేమ్ బాబు కావాలనే జ్యూస్ని పడేశారు, ఇప్పుడు రమ అమ్మ నన్ను కొడతారేమో అనుకొని, అమ్మ నేను తప్పు చేయలేదు, ఇదిగో ఈ బాబే తప్పు చేశారు, కొట్టాలనుకుంటే ఈ ప్రేమ్ బాబుని కొట్టండి అనగానే ఇక లోలోపల నవ్వుకుంటూ ఉంటారు ప్రేమ్. హర్షవర్ధన్ మాత్రం, అమ్మ చామంతి ఈరోజు రమ చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే అనుకోకుండా ఫంక్షన్ అరేంజ్ చేసింది, ఎవరిని కొట్టదు తిట్టదు కదా రమ అనగానే రమాదేవి ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక చామంతి పాపం లోపలికి వెళ్ళి, ప్రేమ్ బాబు ఎందుకు మీరు నాకు పదే పదే గుర్తుకొస్తున్నారు? మీకు నేనంటే ఇష్టం, కానీ ఆ ఇష్టాన్ని చెప్పడం వరకే చేశారు, కానీ పెళ్ళి మాత్రం నిషా అమ్మని చేసుకోవడానికి రెడీ అయిపోయారు. మరి ఈ చామంతి మిమ్మల్ని ఎందుకు తప్పుగా అర్థం చేసుకోదు అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుంది చామంతి. ఇటువైపు చంద్రిక కూడా హర్షవర్ధన్ రమాదేవికి మెహందీ పెట్టడం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అత్త ఏమైంది? మీ ఇంటివారు గుర్తు వచ్చారా? అలాగే మీ భర్త గుర్తొచ్చాడా? అలాగే మామయ్య ఏం చేస్తాడు అని అడుగుతుంది చామంతి. నన్నేమీ అడగద్దు అనగానే, అత్త మనిద్దరం మీ ఇంటి పని వాళ్ళం, మన కష్టాలు మనం పంచుకోకపోతే ఎవరు పంచుకుంటారు? నేను ఎప్పుడైనా బాధపడితే నన్ను ఓదారుస్తావు, కానీ అత్త నీ జీవితం గురించి ఎప్పుడు ఎందుకు చెప్పలేదు అని అంటుంది చామంతి. చెప్పే పరిస్థితిలో నేను లేను చామంతి, నా జీవితం ఒక ముళ్ళబాట, ఆ బాటలో తప్పనిసరి పరిస్థితిలో నడవాలి, నా వాళ్ళకి దగ్గరలోనే నేనున్నానన్న తృప్తి నాకు చాలు అని అంటుంది చంద్రిక. ఇంతలో హర్షవర్ధన్ వస్తారు. బాబుగారు ఏం కావాలి అనగానే, చామ్ నిన్ను అందరూ పిలుస్తున్నారు, నువ్వు జ్యూస్ ఏమైనా అనగానే సరే బాబుగారు అని చెప్పి చామంతి ఇక జ్యూస్ తీసుకొని హాల్లోకి వస్తుంది. చంద్రిక బాధపడుతున్నావా? మన జీవితాలు ఇలా అవుతాయని ఎవరూ అనుకోలేదు. చంద్రిక నీకు నేను కోను పెడతాను అనగానే వద్దు అని అంటుంది. వద్దు అనకూడదు అని చెప్పి తన చేతికి మెహందీ పెడుతూ ఉంటారు ఇక హర్షవర్ధన్. కరెక్ట్గా అప్పుడే రోజా చామంతి ఒక్కసారిగా హర్షవర్ధన్ చంద్రికకి కోన్ డిజైన్ పెడుతూ ఉంటే చూసేస్తారు. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఎందుకు నాకిప్పుడు రమాగారు చూస్తే అనగానే, రమాకి తెలియని నిజం కాదు కదా, రమా గురించి నాకు తెలుసు కదా. చూడు చంద్రిక, నిజం చెప్పాలి అంటే నువ్వు నా భార్యవి, అన్ని అర్హతలు ఉన్న యువరానివి, కానీ నిన్ను ఈ పరిస్థితిలో ఉంచినందుకు నాకు నేనే చాలా బాధపడుతున్నాను, నిజం చెప్పలేని పరిస్థితి అని అంటారు హర్షవర్ధన్. రోజాకి అలాగే ఇటువైపు చామంతికి ఒక్కసారే హర్షవర్ధన్ మొదటి భార్య చంద్రికని తెలుస్తుంది. కానీ పని మనిషిగా ఈ ఇంట్లోనే ఎందుకు బందీగా ఉందని ఇద్దరు ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.